తెలంగాణ రాష్ట్రం రాజకీయం ప్రస్తుతం హీరో అల్లు అర్జున్ వ్యవహారం చుట్టూ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై ప్రతిపక్షాల నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలు తాజాగా మాజీ మంత్రి హరీష్ రావు అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి పర్సనల్ గా టార్గెట్ చేస్తున్నాడని సంచలన వ్యాఖ్యలు చేస్తారు రైతులు ఆటో డ్రైవర్లు చనిపోతే రేవంత్ రెడ్డికి మాట్లాడడానికి సమయం లేదు కానీ ఫిలిం ఇండస్ట్రీని టార్గెట్ చేయడానికి మాత్రం సమయం ఉందని హరీష్ రావు ఫైర్ అయ్యారు సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిస్లాంటి ఘటనను కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని పెద్దగా చేస్తుందని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు అల్లు అర్జున్ పై పెట్టిన కేసు చాలా చిన్నదని ఇది రాష్ట్రంలోని ఇతర చిన్న కేసులు లాంటిదేనన్నారు సంధ్యా థియేటర్ ఘటనపై ప్రతిపక్షాలు రాజకీయం చేయడం మానుకోవాలని సిపిఐ ఎమ్మెల్యే కూనం లేని సాంబశివరావు అన్నారు సామాజిక సందేశాత్మక చిత్రాలకు సెన్సార్ బోర్డు అనుమతులు ఇవ్వకుండా పోలీసు వ్యవస్థను అణచివేసే విధంగా రౌడీజ్యాన్ని ప్రోత్సహించే సినిమాలకు అనుమతులు ఇవ్వడం సో नहीं मनी, नहीं नहीं एक होना चाहिए आज रेवंत रेड्डी के सरकार ने वो मनमना कर रहे जो चाहे उसको अरेस्ट कर रहे जो चाहे उनको छोड़ दे रहे लेकिन इन्होंने आज दो दो घंटा असेंबली में बहुत सारे स्टेट में इश्यूज है किसानों का इशू है लेबर का इशू है दलितों का इशू है माइनॉरिटीज का उसके बात करने के लिए टाइम नहीं है रेवंत रेड्डी को लेकिन दो दो घंटा एक फिल्म एक्टर के पीछे पड़ के वो एक पर्सनलाइज टारगेट करके जा रहा है देखे मैं वो केस के बारे में नहीं बोल रहा हूँ अगर से तुम ओ, केस रजिस्टर करना है तो करो जो लॉ करना है करो लेकिन सबके साथ क्यों नहीं करते लेकिन आज जो फिल्म इंडस्ट्री को यहाँ पर टारगेट करके उन लोगों से परेशानी करना शुरू करें देख अगर से आप केस र, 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 रखना है रखो लेकिन सबके साथ रखो ना So the case of the Allurjan is a small case. Like many other issues in this state, there is an issue. So in that stampage, what is the role of the hero? what is the role of the police? Who failed? Whether police failed to give the security or the theater management has failed to give the security, this has to be looked into. Instead of looking into that, after arresting an actor, as the government is blamed by the people of this Telangana, the government want to rectify the issues that have been raised in that particular issue. So in order to curb one issue or one mistake, they are doing the other mistakes. Allah is not allowed to go for a press meet. Then how can a CVN and the CP of the Hyderabad can come before the media and show some of the videos that which have been telecasted in the social media? So my sincere request to the film industry and as well as to the police, as the matter is pending before the court. ప్రజా నాట్య మండలి అభిమానం మేమే మా వాళ్ళ వేసిందే ఆ సినిమా బాగుండాలని కోరుకుంటే మాకే ద్వేషం అల్లు రావాలని కానీ మానవాడు అందుకే నేను రిపీటెడ్లీ ఐ డోంట్ వాంట్ టేక్ దేమ్ ఆఫ్ అల్లు అర్జున్ నాట్ ఓన్లీ దిస్ ఇష్ ఈస్ రిలేటెడ్ టు అల్లు అర్జున్ ఇట్ ఈస్ రిలేటెడ్ టు ఎవ్రీ బిగ్ సినిమా ఎవ్రీ బిగర్ యాక్టర్ పెద్ద మేము వందల కోట్లు లెక్కలు రోజు రోజు ఇది ఇన్ని వందల కోట్లు వచ్చింది ఇన్ని వందల కోట్లు వచ్చింది దీన్ని దాటింది దాన్ని దాటింది దీన్ని దాటింది అనేది ఇక వేరే పెద్ద ఇది సరే తెల్లగా ఉత్సకత ఉంటుంది ఆ ఉత్సుకతను వ్యంక్యా చేసుకోవాలి ప్రేక్షకుల్లో ఉంటుంది అసలు ఇష్యూ ఏంటి సమాజంలో జరిగే సమస్యలన్నీ పక్కన పోతుంది ఈ ప్రతిభాన్ని అన్ని కూడా ముందుకు వస్తుంది